కాలకురుక్షీయుడు అన్నాడు, అందుకే ఐశ్వర్యం ఉన్నప్పుడు మనిషి చాలా జాగ్రత్తగా ఉండాలి. హోదా ఉన్నప్పుడే ఆ హోదా మీద వ్యామోహం లేకుండా ఉన్నవాడు రేపు హోదా పోతే ఏం బెంగెట్టుకోడు. పదవిలో ఉన్నాడండి, అప్పుడు కూడా జనం ఉంటారు, ఆ జనాన్ని చూసి మురిసిపోయి అహంకరించకుండా ఉండాలి. రేపు పొద్దున ఈ పదవి లేనప్పుడు కూడా నేను ఎలా బ్రతకాలి అని ఇప్పటి నుంచి ప్లాన్ వేసుకోవాలట. సర్వీసులో ఉన్నప్పుడు 10 మంది మీరు ఎస్ఐ గారు, మీరు సిఐ గారు, లేకపోతే మీరు ఇంకో ఆఫీసర్ గారు, ఐఏఎస్ గారు, ఐపీఎస్ గారు అని దండాలు పెడతారు. ఇదంతా నిజం అనుకుంటాడు ఇప్పించాడు. రేపు పొద్దున్న రిటైర్ అయ్యాక వీడు ఒక్కడు రాడని తెలియదు. అప్పుడు మాత్రం ఆ విషయం తోచాలి. రేపు నేను పదవీ విరమణ చేస్తాను, అప్పుడు ఇందులో ఒక్కడు రాడు, నా బ్రతుకు బస్టాండే అని గ్రహించాలి. అప్పుడు కనుక జాగ్రత్తగా అహంకరించకుండా ఉంటే వాడు రిటైర్ అయ్యాక వాడికి ఏం బెంగ అనిపించదట. కానీ సాధారణంగా మనకు అలా అనిపించదు కదా. ఈ జనమంతా కూడా ఉన్నప్పుడు, వీళ్ళంతా గౌరవిస్తూ ఉన్నప్పుడు నేను ఇలాగే ఉంటాను అనుకుంటాడు. తక్కిన వాళ్ళని చిన్న చూపు చూస్తాడు. రేపు పొద్దున ఆ పదవి పోయాక అప్పుడు సేవ చేసేవాడు లేక గౌరవించేవాడు లేక గిజగిజలాడతారు. అందుకే ఒక మహారాజా పదవి వచ్చినప్పుడు ఆ పదవితో పాటు వాడు ఏమనుకోవాలంటే, రేపటి నుంచి కొద్ది రోజుల్లో మళ్ళీ నాకు పదవి ఉండదు, ఆనాడు నేను అడవిలో పడుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని ఇంట్లో పరుపున్నా నేల మీద పడుకోవాలి. ఒకవేళ ఇంట్లో మంచి పిండి వంటలు ఉన్నా రేపు పొద్దున పచ్చి జాంకాయలతో బతకాలి. అందుకే ఎప్పటి నుంచి జాంకాయలు ఎవరైనా ఇస్తే కటిక్కాయలు కొరుక్కు తినడానికి అలవాటు పడాలి. ఇలా ఈ విధంగా మనిషి తేడా వచ్చినప్పుడు కూడా బ్రతకడానికి కావలసినటువంటి ఏర్పాట్లు ముందే చేసుకోవాలట. హిత్వా దంభంచ కామంచ క్రోధం హర్షం భయం తథా అప్యమిత్రాణి సేవస్వ ప్రణిపత్య కృతాంజలి. అందుకే అహంకారం ముందు విడిచిపెట్టాలి. ఈ జనాలంతా కూడా ఉన్న వాళ్ళంతా శాశ్వతం అనుకోవద్దు. ఆ దంభాన్ని విడిచిపెట్టు, కోరికలు తగ్గించుకో. సహజంగా మనకి బాగా డబ్బు ఉన్నప్పుడు, పదవిలో ఉన్నప్పుడు కార్లు వస్తాయి, జనాలు వస్తారు, ఓ ఎన్ని కోరికలు వస్తాయి, పిచ్చెక్కిపోతుంది అనమాట. ఆ పిచ్చి కోరికలు వెంట పడకు. ఆ తర్వాత మనకి పదవిలో ఉన్నప్పుడు సాగుతుంది ఎవడి మీద అరిస్తే, కానీ పదవి పోతే అప్పుడు మన మాట ఎవడు విండగా, అప్పుడు మన క్రోధం చెల్లదు. అందుకని అధికారాలు ధనం ఉన్నప్పుడు క్రోధం చెందకూడదు. ట్రస్ట్ బోర్డు మెంబర్ అయితేనే మనం రెచ్చిపోతాం. ఏయ్ నేను మెంబర్ని, నా మాట వినమంటాడు వీడు. వీడికే ట్రస్ట్ లేదు భగవంతుడి దగ్గర, రేపు పొద్దున ఏమవుతాడో తెలియదు. వీడు బోర్డు మెంబర్ట. చాలామంది చాలా పల్లెటూళ్ళలో అనమాట, అప్పుడప్పుడు అనమాట, ఏంటే నేను వార్డు మెంబర్ని అంటే నేను వస్తే మీరు రాగానే శటకోపం పెట్టరేంటండి అంటాడు మా పీఠానికి వచ్చి. వీడు వార్డా? రేపు పొద్దున భగవంతుడు స్వార్డుతో నరికి పారేస్తే వీడికి వార్డు లేదు, వీడు బోర్డు లేదు, రేపు పొద్దున వీడు ఎక్కడికి వెడతాడో తెలియదు. వీడు నేను ప్రెసిడెంట్ని అంటాడు ఒకడు వచ్చి, లేకపోతే నేను ఎమ్మెల్యేని అంటాడు ఒకడు. ఇవి ఎంతకాలం ఉంటాయి? మన కళ్ళ ముందు ఎంతమంది పదవులు అనుభవించారు. అప్పుడు క్రోధం, హర్షం, భయం, శోకం ఇవి లేకుండా చాలా జాగ్రత్తగా కంట్రోల్డ్గా ఉండాలి. ఈ పదవి వచ్చినప్పుడు వచ్చే అహంకారాన్ని నెత్తికెక్కించుకోకూడదు. ఆ సమయంలో కూడా శత్రువులు లేకుండా చూసుకుంటే, మహాత్ముల్ని దూరం చేసుకోకుండా ఉంటే, అందరినీ తిట్టి వాళ్ళని శత్రువులు చేసుకోకుండా ఉంటే, శత్రువులతో కూడా మిత్రత్వంతో ఉంటే, రేపు ఇవి లేకపోయినా వాళ్ళు దండం పెడతారట. అది.